భారతదేశంలో హాలీవుడ్ సినిమాలకు ఆదరణ తగ్గింది. చూద్దాం దీని గురించి. భారత్లో హాలీవుడ్ సినిమాలకి ఆదరణ బాగా తగ్గిపోయింది. దాదాపుగా 5 సంవత్సరాల్లో 41% క్షీణించిందనమాట ఆదాయం. దేశంలోని భారత్లోని బాక్సాఫీస్ ఆదాయము అంటే మొత్తం సినిమా ఆదాయం 11,833 కోట్లు అనుకుంటే 2024లోని దేశంలోని బాక్సాఫీస్ ఆదాయం అంటే మొత్తం అన్ని రంగాలుగా చూస్తే అన్ని భాషల్లో చూస్తే 11,833 కోట్లు 2024లో. అందులో హాలీవుడ్ వాటా 2019లో 15% అంటే ఇప్పుడు 2024కి 8% తగ్గిపోయింది. అంటే గత 5 ఏళ్ళ వాటా క్రమంగా తగ్గుతుందన్నమాట. హాలీవుడ్ సినిమాల ద్వారా సమకూరిన ఆదాయం 2019లో 1595 కోట్లు ఉంటే 2024లోని అది 940 కోట్లకు వచ్చి చేరిందనమాట. అంటే 11,838 కోట్లలోని 940 కోట్లు హాలీవుడ్ ద్వారా వచ్చింది. హాలీవుడ్ ప్రేక్షకులు తగ్గడానికి గల కారణాలు అంటే భారత్లోని హాలీవుడ్ క్రేజ్ తగ్గడానికి కారణాలు ఓటీటీ దూకుడు బాగా పెరిగిపోయింది. అలాగే వెబ్ సిరీస్లు పెరుగుతున్న ఆదరణ అనమాట. ఓటీటీ కూడా బాగా పెరిగిపోవడం వల్ల వెబ్ సిరీస్లు కూడా బాగా పెరగడంతో హాలీవుడ్ సినిమాలు వాల్యూ తగ్గిపోయింది. అలాగే ప్రాంతీయ భాషా చిత్రాలు వాటి డబ్బింగ్ వెర్షన్ కూడా ప్రభావం చూపిస్తున్నాయి. కొరియన్ ఇతర భాషా చిత్రాల ప్రభావం కూడా ఎక్కువగా ఉంది. దానివల్ల మారుతున్న ప్రేక్షకుల రుచులు కూడా పెరిగిపోయాయి అన్నమాట. హాలీవుడ్ మూవీస్ని చూసేందుకు థియేటర్కి వచ్చిన ప్రేక్షకుల సంఖ్య 2019లోని 9.8 కోట్ల మంది ఉండేవారు. కానీ ఇప్పుడు 2024కి ఆ సంఖ్య 3.8 కోట్లకు పరిమితమైంది. కరోనా కాలాన్ని మినహాయిస్తే 12 ఏళ్ళలో ఇదే తక్కువ. గత 2 ఏళ్లలో 200 కోట్ల క్లబ్లో ఒక్క సినిమా కూడా చేరలేకపోవడం కారణం. అంటే గత 2 సంవత్సరాల నుంచి 200 కోట్లు సంపాదించిన ఒక్క హాలీవుడ్ సినిమా కూడా లేదు. 3 సినిమాలు 100 కోట్ల పైగా ఆదాయాన్ని సమకూర్చాయి అన్నమాట. వీటిలో ముఫాసా the lion king 178 కోట్లు సంపాదించింది. డెడ్ పూల్ అండ్ ప్యూలరిస్ 160 కోట్లు సంపాదించింది. గాడ్జిలా వర్సెస్ కాంగ్ ఇది the new empire ఉంది కదా, ఇది 133 కోట్లు సంపాదించింది అనమాట. బాక్సాఫీస్ వద్ద హాలీవుడ్ సినిమాల ఆదాయంలో సూపర్ హిట్ మూవీస్ వాటా ఒకప్పుడు 50% ఉండేది అనమాట. ప్రస్తుతం 2024లో ఇది 27% పడిపోయింది. ఒకప్పుడు బాక్సాఫీస్ దగ్గర హాలీవుడ్ సినిమాల్లో సూపర్ హిట్స్ వాటా 50%, కానీ ఇప్పుడు 27%. 200 కోట్ల క్లబ్లో ఒక్క సినిమా కూడా లేదు హాలీవుడ్లో. ఒకప్పుడు హాలీవుడ్ సినిమాలు అంటే మన దేశంలోని వేల కోట్ల కలెక్షన్ కురిపించేవి. టైటానిక్, అవతార్ వంటివి భారతీయులను ఉర్రూతలూగించాయి. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. బాక్సాఫీస్ రిపోర్ట్ 2024 ప్రకారం హాలీవుడ్ సినిమాల ద్వారా బాక్సాఫీస్ సమకూరిన ఆదాయం 5 ఏళ్ళు ఏకంగా 41% తగ్గిపోయింది.
ప్రాంతీయ భాషల సినిమాల్లో పెరుగుతున్న పోటీ, మారుతున్న వీక్షకుల ఆసక్తులు, సూపర్ హీరోలకి ప్రేక్షకులు తగ్గడం వల్ల, ఓటీటీ దూకడం వల్ల బాక్సాఫీస్ హాలీవుడ్ సినిమాకి ఆదరణ బాగా తగ్గింది. భారత్ బాక్సాఫీస్లో 2024లోని పుష్ప 2 టాప్గా నిలిచి 1403 కోట్ల గ్రాస్ కలెక్షన్తో చరిత్ర సృష్టించింది. కల్కి 2898 AD 776 కోట్లు, శ్రీ 2 698 కోట్లతోటి తర్వాత స్థానం నిలిచారన్నమాట. నెంబర్ 1 పుష్ప 1403 కోట్లు, ఆ తర్వాత కల్కి 776 కోట్లు, ఆ తర్వాత శ్రీ 2 698 కోట్లు సంపాదించాయి. హిందీ సినిమా మొత్తం 4679 కోట్ల కలెక్షన్లు ముందంజలో ఉందన్నమాట. హిందీ సినిమా మొత్తంగా 4679 కోట్లు కలెక్షన్ చేసింది. హిందీ సినిమా కలెక్షన్తో దక్షిణాది భారత చిత్రాల డబ్బింగ్ వెర్షన్ నుంచి 31% వచ్చింది. హిందీ సినిమాల మొత్తం కలెక్షన్లో దక్షిణాది భారత చిత్రాల డబ్బింగ్ వెర్షన్ నుంచే 31% వచ్చిందనమాట. ఇక టాలీవుడ్ పరిశ్రమ 2022 నుంచి ఏటా 2000 కోట్ల పైగా ఆర్జిస్తుంది. మన టాలీవుడ్ సినిమా ప్రతి సంవత్సరం 2000 కోట్ల పైగా ఆర్జిస్తుంది. రెవెన్యూ పరంగా 5 ఏళ్ళలో మలయాళ పరిశ్రమ 93%, తెలుగు చిత్ర పరిశ్రమ 67%, తమిళ పరిశ్రమ 25% వృద్ధి సాధించాయి. ఎక్కువ మలయాళ పరిశ్రమ 93% వృద్ధి సాధించింది. హిందీ, కన్నడలో మాత్రం తగ్గుదల నమోదైంది. ఇక గత ఏడాది దేశవ్యాప్తంగా 88.3 కోట్ల మంది థియేటర్లకు వచ్చి సినిమాలు చూశారట. అంటే దేశవ్యాప్తంగా దాదాపు 88 కోట్ల మంది థియేటర్లకు వచ్చి సినిమాలు చూశారు. హాలీవుడ్కి మన దేశం క్రేజీ తగ్గి మన సినిమాలకు ప్రపంచవ్యాప్తంగా క్రేజీ పెరుగుతుందని సంతోషించే లోపే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పిడుగులాంటి వార్త చెప్పారు. జాతీయ భద్రత, ఆర్థిక సమస్యలు పేర్కొంటూ అమెరికాలోకి వచ్చే అన్ని విదేశీ చిత్రాలపై 100% సుంకాన్ని ప్రకటించారు. అంటే యుఎస్ బాక్సెస్ మీద భారతీయ చిత్రాలు ఏటా సుమారు 850 కోట్లు ఆర్జిస్తున్నాయి. ఈ ట్రంప్ నిర్ణయం కారణంగా యుఎస్లో విడుదలయ్యే సినిమాల సంఖ్య తగ్గుతుందని అనుకుంటున్నారు. టారిఫ్ అమల్లోకి వస్తే ఎగ్జిబిటర్లు టికెట్ల రేట్లు పెంచక తప్పదు. ఫలితంగా ఖరీదు ఎక్కువ, ప్రేక్షకుల రాక తగ్గుతుందని కూడా విశ్లేషకులు చెప్తున్నారు. అలాగే 2019లోని 2024 లెక్కలు చూద్దాం. ప్రాంతీయ భాష చిత్రాలు బాక్సాఫీసు ఆదాయం ఎలా ఉందో చూస్తే హిందీ ఒకప్పుడు 2019లోని 44% అంటే 2019లోని 4831 కోట్లు వస్తే 2024లోని 4678 కోట్లు వచ్చింది. అదే తెలుగు సినిమాకి 2019లో 1404 కోట్లు వస్తే ప్రస్తుతం 2024లోని 2348 కోట్లు వచ్చింది.
ఈ విధంగా తెలుగు సినిమా 67% డెవలప్ అయింది. అలాగే తమిళ సినిమాకి 2019లోని 1460 కోట్లు వస్తే ప్రస్తుతం 2024లోని 1829 కోట్లు వచ్చింది. అలాగే మలయాళం సినిమాకి 604 కోట్లు వస్తే 2019లోని 2024లోని 1165 కోట్లు వచ్చింది. అంటే డబుల్ వచ్చింది దాదాపుగా. అలాగే ఇంగ్లీష్ హాలీవుడ్ 2019లోని 1595 కోట్లు వస్తే ఇంగ్లీష్ ప్రస్తుతం 2024 941 కోట్లు వచ్చింది. అలాగే కన్నడకి 2019లో 522 కోట్లు వస్తే 2024 304 కోట్లు వచ్చింది. ఆ విధంగా బాక్స్ ఆఫీసులు అన్నమాట. ఇంతకుముందు 4831 కోట్లు హిందీకి వచ్చింది, కానీ 2024 4679 కోట్లు వచ్చింది. ఈ విధంగా ఉందన్నమాట. అంటే 4800 కోట్లు హిందీ అనుకుంటే తెలుగు 2300 కోట్లు, తమిళ్ 1800 కోట్లు, మలయాళం 1165 కోట్లు, ఇంగ్లీష్ 1941 కోట్లు, కన్నడ 304 కోట్లు. ఈ విధంగా ఉన్నాయన్నమాట బాక్స్ ఆఫీసులు. మొత్తం దేశం బాక్స్ ఆఫీస్ 11,833 కోట్లు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.